నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలపైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ నెలలోనే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలిపారు. తుది అర్హుల జాబితా అనేది కూడా రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో అయితే ఉంచడం జరిగిందండి. అదేవిధంగా ఆన్లైన్లో చెక్ చేసుకునే వెసులుబాటు కూడా కల్పించింది ఏపీ ప్రభుత్వం. ఇక ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా వచ్చినటువంటి 7000 రూపాయలు మీ ఖాతాలో జమ కావాలంటే ఇప్పటికే ఈ పనులు అనేవి పూర్తి చేసి ఉండాలి. మీరు అర్హులై ఉండి కూడా అర్హుల జాబితాలో మీ పేరు లేకపోతే ఏం చేయాలి, అదేవిధంగా మీరు ఏ విధంగా ఈ డబ్బులు అనేవి పొందాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేస్తాను. ఇక ఇప్పటికీ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 50,000కు పైగానే రైతులు అనేవి ఈకేవైసీ అయితే పూర్తి చేయలేదండి. మరి ఈకేవైసీ పూర్తి చేయని రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి వస్తాయా రావా అనేది కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి బడ్జెట్లో 9,400 కోట్లను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంచారు. ఈ పథకానికి ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారో వారి యొక్క అర్హతలను పరిశీలించి అర్హుల జాబితా అనేది రైతు సేవా కేంద్రాల్లో విడుదల చేయడం జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ముందుగా చేయవలసిన పని ఏంటంటే ఈ యొక్క అర్హుల జాబితాలో తమ యొక్క పేరు ఉందా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇక కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 42 లక్షల మందికి మాత్రమే పీఎం కిసాన్ డబ్బులు 2000 రూపాయల చొప్పున విడుదల చేస్తుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 45,71,000 మంది అర్హులైతే ఉన్నారని ఏపీ ప్రభుత్వం గుర్తించింది. మరి 45,71,000 మంది రైతుల్లో మీ పేరు ఉందా లేదా అని తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. దాదాపు మన రాష్ట్రంలో 75 లక్షల మంది వరకు కూడా రైతులు ఉంటే కేవలం 45,71,000 మంది మాత్రమే అర్హులుగా గుర్తించారు ప్రభుత్వం. స్టెప్ వెరిఫికేషన్ పరిగణలోకి తీసుకుని చాలా మంది రైతులను ఈ అర్హుల జాబితా నుంచి తొలగించడం జరిగింది. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ వల్ల తల్లికి వందన పథకం విషయంలో కూడా చాలా మందికి 13,000 అనేవి జమ కాలేదు. ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల్లో కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అర్హుల జాబితాలో పేరు ఉందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక మీ మొబైల్లోనే చెక్ చేసుకోవడానికి annadatasukhiobhava.ap.government.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి నో your status అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. దాని తర్వాత క్యాప్చా ఉంటుంది, దాన్ని కూడా ఎంటర్ చేసినట్లయితే ఈ పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది దాంట్లో మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. సూపర్ 6 పథకంలో భాగంగా ఇప్పటికే పెన్షన్ల పెంపు, మహిళలకు ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు, అదేవిధంగా తల్లికి వందనం వంటి పథకాలను అమలుపరుస్తూనే రైతులకు ఆర్థిక సహాయాన్ని అందించే మరో పథకాన్ని ప్రవేశపెట్టింది. రైతులకు కేంద్రం అందించే ఆర్థిక సహాయానికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కొంత డబ్బును రైతుల ఖాతాలో జమ చేయనుంది. ప్రభుత్వ భూములు, డికెట్, ఎసైడ్, ఈనాం భూములు సాగు చేస్తున్న చిన్న సన్నకారు రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద పెట్టుబడి సాయం అందనుంది. ఇప్పటి వరకు కూడా రైతులకు ఆధార్ నెంబర్ను నమోదు చేస్తే ప్రభుత్వ భూములు, డికేట్, ఎసైడ్, ఈనాం భూములను సాగు చేస్తున్నటువంటి రైతుల పేర్లు కనిపించేవి కాదు.
నో డేటా ఫౌండ్ అని కనిపించేది. కానీ ప్రస్తుతం ఆన్లైన్లో వెబ్ల్యాండ్ పేర్లు కనిపిస్తున్నాయి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులో కాదో అని తెలుసుకోవడానికి వ్యవసాయ శాఖ అన్నదాత సుఖీభవ పోర్టల్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ 9552300009 నెంబర్కు హాయ్ అని సందేశం పంపిస్తే అందులో సేవను అందుకునే వెసులుబాటు కల్పించారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేస్తే చాలు. ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసిన వెంటనే లబ్ధిదారుల పేరు, తండ్రి పేరు, గ్రామం, మండలం పేరు, జిల్లా తదితర వివరాలు అందులో కనిపిస్తాయి. వెంటనే డేటాలోని పథకానికి రైతులు అర్హులా అనర్హులా అనే వివరాలు కూడా స్పష్టంగా కనిపిస్తాయి. ఒకవేళ అనర్హులైతే అందుకు గల కారణం కూడా అందులో ఉంటుంది. ఈకేవైసీ పూర్తి అయిందో లేదో కూడా ఇందులో తెలుసుకోవచ్చు. కాబట్టి రైతులు ఖచ్చితంగా దగ్గరలోని రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ యోజన కింద అర్హులైన రైతులకు ఏటా 3 విడతల్లో 20,000 రూపాయలు అందిస్తుంది. ఇందులో భాగంగానే ఈ నెల 18వ తారీఖున రైతుల ఖాతాల్లోకి తొలి విడతగా 7,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు అధికారికంగా వెల్లడించారు. అర్హులైన రైతుల వివరాలను ఇప్పటికే రైతు సేవా కేంద్రాలు ప్రదర్శిస్తున్నారు. అలాగే మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అన్నదాత సుఖీభవ పోర్టల్లోనూ ఆధార్ కార్డు ద్వారా అన్నదాత సుఖీభవ పథకం స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. అయితే అర్హత ఉన్నా కూడా అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల జాబితాలో పేరు లేని రైతుల కోసం ఏపీ ప్రభుత్వం మరొక అవకాశం కల్పించింది. ఇలాంటి వారు ఈ నెల 13వ తారీఖు వరకు కూడా సమీపంలోని రైతు సేవా కేంద్రాల ద్వారా అన్నదాత సుఖీభవ పథకం కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ కౌలు రైతులు అన్నదాత సుఖీభవ పథకం పొందాలంటే కౌలు గుర్తింపు కార్డులను పొందాల్సి ఉంటుంది. ఈ విధంగా దేవాదాయ భూములు సాగు చేస్తున్నవారు, డీ పట్టాదారులు, అసైడ్ భూములు కలిగిన వారు, ఏనాం భూములు సాగు చేసేవారు కూడా పథకానికి అర్హులు. ఇక ఈ పథకం అనేది కుటుంబంలో ఒక్కరికి మాత్రమే వర్తిస్తుంది. ఒకవేళ కుటుంబం నుంచి విడిగా ఉంటే గ్రామ వార్డు సచివాలయంలో హౌస్ హోల్డ్ సర్వేలో వేరు చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత రైతు సేవా కేంద్రంలోని గ్రీవెన్స్ మాడ్యూల్లో దరఖాస్తు చేసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి చేకూరుతుంది. ఇక వెబ్ల్యాండ్లో ఆధార్ నెంబర్ తప్పుగా లింక్ చేసి ఉన్న రైతులు రెవెన్యూ సిబ్బందిని సంప్రదించడం ద్వారా సరైన ఆధార్ నెంబర్ లింక్ చేసుకోవాలి. ఒకవేళ వెబ్ల్యాండ్లో భూమికి ఆధార్ నెంబర్ అనుసంధానం కాకపోయి ఉంటే సంబంధిత విఆర్ఓ, ఎంఆర్ఓ ద్వారా సరిచేసుకోవాలి. రెవెన్యూ అధికారులను సంప్రదించి వెబ్ల్యాండ్ రికార్డులతో తమ ఆధార్ కార్డును అనుసంధానం చేసుకున్నట్లయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అనేది వర్తిస్తుందని అధికారులు వెల్లడించారు. ఒక 6 స్టెప్ వెరిఫికేషన్ గురించి మన ఛానల్లో చాలాసార్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ కంపల్సరిగా మీరు ఎలిజిబుల్ అవ్వాలంటే ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అర్హులుగా అయితే ఉండాలండి. కరెంటు బిల్ అయితే 300 యూనిట్ల కంటే తక్కువగా ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో అయితే 1000 చదరపడుగుల కంటే తక్కువగాను, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1500 చదరపడుగుల కంటే తక్కువగాను భూమి అయితే కలిగి ఉండాలి. ఇక కుటుంబంలో ఎవరికైనా సరే 4 వీలర్ కారు ఉన్నట్లయితే కనుక ఈ పథకానికి అర్హులండి. ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఉన్నట్లయితే వారిని మినహాయింపు అయితే ఇచ్చింది ప్రభుత్వం. ఇక కుటుంబంలో ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ పథకం అనేది వర్తించదు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు ఉన్నా కూడా ఈ పథకం అనేది వర్తించదు. ఈ యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్లో కూడా మీరు అర్హులై ఉండి మీ పేరు మాత్రం అనర్హుల లిస్టులో ఉంటే ఖచ్చితంగా మీరు ముందుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ గ్రీవెన్స్ అనేది రైట్ చేసుకోండి. ఇక అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి మీకు డబ్బులు అనేవి జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతులు కూడా ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాల్సిందే.
హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఖచ్చితంగా ఉన్నట్లయితేనే ఈ పథకం అనేది మీకు వర్తిస్తుందండి. అదేవిధంగా ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సంబంధించి ఎటువంటి తప్పిదాలు ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి దీన్ని మళ్ళీ ఒకసారి అప్డేట్ అయితే చేయించుకోండి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ను కూడా యాక్టివేట్లో ఉంచుకోవాలి. మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ క్రాఫ్ట్ కానీ, ఫార్మర్ ఐడి కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఏదైనా సరే అగ్రికల్చర్ అసిస్టెంట్ని అడిగితే ప్రతిదీ కూడా అప్డేట్ అయితే చేస్తారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వెబ్ల్యాండ్లో కానీ మ్యూటేషన్లో కానీ ఏదైనా తప్పులు ఉంటే ఖచ్చితంగా సరి చేసుకోండి. అదేవిధంగా మినిమం కనీసంగా 5 సెంట్లు భూమి ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనేది వర్తిస్తుంది. ఏ రైతులకైతే ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వట్లేదో ఖచ్చితంగా వారైతే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక 100 లేదా 200 రూపీస్తో ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఓపెన్ చేయండి. ఎందుకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయాలి అంటే కనుక ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే కనుక వాళ్ళు డైరెక్ట్గా ఎన్పిసిఐ లింక్ అనేది అప్డేట్ చేసిస్తారండి. అలా కాకుండా మనం వేరే ఏదైనా ఎస్బీఐ కానీ ఆంధ్ర బ్యాంక్ కానీ అకౌంట్ ఇచ్చినట్లయితే కనుక వారికి మనం సెపరేట్గా ఎన్పిసిఐ లింక్ చేయమని రిక్వెస్ట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఎన్ని అకౌంట్లకి వేరే ఏ అకౌంట్కైనా సరే ఎన్పిసిఐ లింక్ అయినప్పటికీ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది యాడ్ అవుతుంది. ఇక ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయలేదో వారు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్లయితే తొలి విడతగా విడుదల చేసేటువంటి 7000 రూపాయలు కూడా ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక అనేక వాయిదాలు పడుతూ వస్తున్నటువంటి యొక్క అన్నదాత సుఖీభవ పథకంపై తుది నిర్ణయం అయితే తీసుకుంది కూటమి ప్రభుత్వం. ఈ నెల 18వ తారీఖున ప్రధాని మోదీ గారు బీహార్లో పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తున్నట్లు అధికారికంగా వెల్లడించారు. పీఎం కిసాన్ డబ్బులతో పాటుగానే అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు విడుదల చేస్తామని గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నెల 18వ తారీఖున రైతుల ఖాతాలోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 7000 రూపాయలు విడుదల చేస్తామని అధికారికంగా వెల్లడించారు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. Thanks for watching.